ఇకపోతే ఇటు jagan mohan reddy ఏదైతే నిన్న 900 మంది పోలీసులతో తనకు భద్రత కల్పించాలని హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. వినే ఉన్నారా దీన్ని?
900 మంది అంటే దాదాపు ఒక చిన్న ఊరు.
ఆయన కార్యాలయానికి, ఆయన ఇంటికి, ఆయన వ్యక్తిగతంగా
హోమ్ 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 హోంమంత్రి కూడా అదే చెప్పినట్టున్నారు.
అంటే సీఎం స్థాయిని మించి తనకు భద్రత కల్పించాలని చెప్పినట్లుగా తెలుస్తుంది.
ఒక చిన్న
ఆల్మోస్ట్ సీఎం స్థాయికి తగ్గట్లుగా ఇవ్వాలని చెప్పారు.
యా,
900 మందిని ఇస్తే మాత్రం సీఎం స్థాయికి మించి ఇచ్చినట్లే అవుతుందేమో.
అంటే నాకు తెలిసి మాజీ ముఖ్యమంత్రులు ఎవరికి ఈ స్థాయిలో భద్రత అయితే లేదు. గతంలో Z+ అంటే థ్రెట్గా ఉన్నటువంటి, థ్రెట్ ఉందని ఒకసారి ప్రూవ్ అయినటువంటి చంద్రబాబు కూడా బ్లాక్ క్యాట్స్ కమాండోస్ ఏదైతే భద్రత ఉందో అప్పుడు ఆయన కూడా ఆ స్థాయిలో 900 మందితోటి నాకు తెలిసి భద్రత అయితే లేదు.
ఎక్కడా లేదు దేశంలో.
అట్లాగే గతంలో ఇదే రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి జయలలితకు కూడా ఆ రకమైనటువంటి ఆవిడ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ స్థాయి భద్రత కనిపించలేదు నాకు తెలిసిన సమాచారం మేరకైతే. ఇక మన కేసీఆర్కి సంబంధించినటువంటి అంశంలో కూడా కేసీఆర్కి అయితే ఫామ్ హౌస్లో ఆయన ఎక్కువ గడుపుతారు కాబట్టి అక్కడ ఒక పికెట్ ఉంటుంది. హైదరాబాద్లో నంది నగర్లో నంది హిల్స్లో ఉండేటటువంటి ఏదైతే నందినగర్లో ఉండేటటువంటి ఆయన ఇంటికి సంబంధించినటువంటి దగ్గర ఒక పోలీస్ పికెట్ ఉంటుంది. ఈ రెండు తప్ప నాకు తెలిసి ఆయన ఎప్పుడు డిమాండే చేయలేదు, ఆ రకమైనటువంటి పరిస్థితులు కూడా లేవు.
ఆయన ఎప్పుడూ డిమాండ్ కూడా చేయలేదులేండి. ఆయన డిమాండ్ కూడా చేయలేదు.
కానీ నాకు థ్రెట్ ఉంది అని చెప్పుకోవటం ద్వారా మరొక కాన్స్పిరసీ క్రియేట్ చేస్తున్నారనే అంశాన్ని ప్రభుత్వం నుంచి కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఆ విమర్శల్ని రాజకీయపరమైనటువంటి అంశాన్ని పక్కన పెడితే భారీ భద్రతని ఆయన ఆశించటం మాత్రం కొంచెం అయితే ఇక్కడ ఇంకో సమస్య ఉంది. jagan mohan reddyకి సంబంధించినటువంటి భద్రత ఇవ్వాలంటే ఇడుపులపాయలో ఇవ్వాలి, పులివెందుల్లో ఇవ్వాలి, మన బెంగళూరులో ఉన్నటువంటి బాగలూరు రోడ్లో ఉన్నటువంటి ఇంట్లో ఇవ్వాలి,
ప్యాలెస్లో ఇవ్వాలి, లోటస్
తాడేపల్లిలో ఇవ్వాలి, ప్లస్ లోటస్ పాండ్లో ఇవ్వాలి. 5 చోట్ల ఆయనకి భద్రత ఇవ్వాలి. ఈ వీటితో పాటు ఇంకేమన్నా మళ్ళీ ఆయనకి వేరే చోట్ల కూడా నివాసాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా కోరుకునేటటువంటి అవకాశం కూడా ఉంది.
అన్నీ కలిపి చెప్పారేమో 900 అని.
900 మందితోటి అంటే 900 మంది ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది అయితే దాంతోపాటు అదనంగా మళ్ళీ ఈ పాయింట్లన్నింటిలో కూడా పెట్టాలి అంటే ఒక భారీ ప్లాటూన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక వ్యక్తికి అంత భద్రతా ఏర్పాట్లు, అంత భద్రతా సిబ్బంది కేటాయింపు మీద ఖచ్చితంగానే రాజకీయపరమైన విమర్శలు వస్తాయి. రాజకీయపరమైన విమర్శలతో పాటు పరిపాలనా సంబంధమైన ఇబ్బందులు కూడా వస్తాయి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే అంటే హైకోర్టు ఏ రకమైనటువంటి కంక్లూజన్ ఇస్తుందో చూడాలి. కానీ ఒకటైతే హోంమంత్రి మాట్లాడినట్టుగా ఒక ఊరిని ఆయనకి భద్రతగా ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తుంది అనేది మాట్లాడుతున్నారు.
ఇంకో విషయం ఏంటంటే ఆయన ఇంకో కొన్ని కామెంట్స్ కూడా చేశారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతోంది, ఇదే విధంగా చేస్తే చంద్రబాబు బంగాళాఖాతంలో కలిసిపోతారు, అసలు ఇలా చేయాల్సినటువంటి అవసరం ఏముంది, ఇంత కక్ష సాధింపు ఏంటంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకవైపు టీడీపీ నుంచి ఇవన్నీ హాస్యాస్పదంగా ఉన్నాయంటూ కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి.
అంటే ఇక్కడ రాజకీయపరమైనటువంటి చర్చలు, వాదాలు, వివాదాలు అన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాస్తవం మాట్లాడుకుంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో తన రాజకీయపరమైనటువంటి భవిష్యత్తు కోసం తన ఎగ్జిస్టెన్స్ని కాపాడుకోవాలి, తన వాయిస్ని బలంగా వినిపించాలి. అదేదో ప్రజా సమస్యల విషయంలో, ప్రజా పాలన విషయంలో విమర్శించకుండా, ప్రభుత్వ యొక్క విధానాలను విషయం ప్రశ్నించకుండా ఇప్పుడు ఆయనకు వచ్చినటువంటి అవకాశం, అదే ఎమ్మెల్యేగా అనుకుంటే సభలో ఉండేటటువంటి అవకాశాన్ని వాడుకుని బడ్జెట్ని కానీ, అదే సందర్భంలో గవర్నర్ ప్రసంగాన్ని కానీ, లేదా వివిధ రూపాల్లో వచ్చేటటువంటి ప్రభుత్వ పాలసీ ప్రకటనలు కానీ, ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లుల్ని కానీ వీటి గురించి కూడా మాట్లాడకుండా కేవలం తన వ్యక్తిగతమైనటువంటి ఎజెండా కోసమే ఈ రకమైనటువంటి అంశాన్ని చర్చలో చేస్తున్నారు అనేటువంటి కంక్లూజన్ అయితే వచ్చే అవకాశం ఉంది. అది రాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రధాన రాజకీయ స్రవంతిలో అలాగే కొనసాగాలి అంటే ప్రజా సమస్యలను ముఖ్యంగా మాట్లాడాలి. ఎంతసేపటికి తన పార్టీ యొక్క కార్యకర్తల్ని వ్యక్తిగతంగా జరిగినటువంటి రాజకీయ వ్యక్తిగతంగా జరిగినటువంటి ఘర్షణలు కూడా రాజకీయ ఘర్షణలుగా మారుస్తున్నారు అనేటటువంటి చర్చ ఏదైతే వస్తుందో ఇది జగన్మోహన్ రెడ్డికి రాజకీయ పరంగా భవిష్యత్తుకి కొంచెం ఇబ్బందికరంగా ఉండేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పక తప్పదు విజయ్.
రైట్.